సద్భావము అనంటే మంచి మనస్సు, మంచి ఆలోచన అని అర్థం. మంచి మనస్సు, మంచి ఆలోచన. చూడండి, కొంతమందికి మంచి ఆలోచన ఉండదు. ఎవరిని చూసినప్పటికీ ఎవరైనా ఎదుగుతున్నారనుకో, ఇగో మా చిన్నగాడికి, అక్క మీరేమనుకోకండి, మా చిన్నగాడికి 1,00,000 రూపాయలు ఉద్యోగం వచ్చిందనుకో, నేను అనుకుంటాను అనమాట. ఏమనుకోకండి, ఏమంటారు తెలుసా, ఎన్ని కొంపలు కూల్చాడో అని నేను అనుకుంటా. ఏ వద్దారా 1,00,000 రూపాయలు ఉద్యోగం? హల్లెలూయా. ఎన్ని కొంపలు కూల్చాడో. ఆనందం ఉండదండి, సద్భావం ఉండదు కొంతమందికి. ఎవరన్నా గొప్ప వాళ్ళు అవుతున్నారనుకో, మంచి ఆలోచన ఉండదు, మంచి ఆలోచన ఉండదు. ఇతరుల పట్ల నీకు మంచి ఆలోచన ఉంటే నా దేవునికి నీ పట్ల మంచి ఆలోచన ఉంటుంది. ఎదుటోళ్ళు పాడైపోవాలన్న ఆలోచన నీలో ఉందనుకో, నా దేవుడు కూడా అదే అనుకుంటాడు, వీడు పాడైపోవాలనుకుంటాడు. అహాబు నాబోతు తోటని పాడు చేసేస్తాడు. అందుకే నా దేవుడు కూడా ఏమనుకున్నాడు, నా ఆహాబుని పాడు చేయాలనుకున్నాడు. హల్లెలూయా.